నమస్కారం, భగవాన్ న్యూస్ కి స్వాగతం. నేను మీ అను. ముందుగా ముఖ్యాంశాలు. బాపట్ల పట్టణంలో ఓ ఆర్పీ చేతివాటం అధికారులకు ఇవ్వాలంటూ గ్రూపు సభ్యుల వద్ద వేల రూపాయలు ఆర్పీ దోచుకుందని ఆరోపణ. చర్యలు తీసుకోవాలని కోరుతున్న సభ్యులు. మహిళల జీవనోపాధి పెరుగుదలకు అధికారులు చర్యలు తీసుకోవాలి. జిల్లా collector J Venkata Murali. G O number ముప్పై ఆరును వెంటనే అమలు చేయాలి. Municipal engineering worker demand. గ్రామ సభలు జలజీవనకు సంబంధించిన సమాచారం అధికారులకు ఇవ్వకపోవటం బాధాకరం. ఎంపీటీసీ తాండ్రా సాంబశివరావు. మహిళల జీవనోపాధి పెరుగుదలకు అధికారులు చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ జె వెంకట మురళి అన్నారు. వివిధ శాఖల అధికారులతో స్థానిక కలెక్టర్ క్యాంపు కార్యాలయంలో కలెక్టర్ సమావేశం నిర్వహించారు.
జీవనోపాధి పథకం అనుసంధానంతో మహిళల ఆర్థిక అభివృద్ధికి బాటలు వేయాలని కలెక్టర్ అన్నారు. లబ్ధిదారుల ఎంపిక ప్రక్రియ సమర్థంగా చేపట్టాలన్నారు. వారి జీవనోపాధి వృద్ధికి అధికారులు సహకరించాలన్నారు. పాడిగేదెల పథకం కింద పొదుపు సంఘాల మహిళలకు పాడిగేదెలు పంపిణీ చేయాలన్నారు. ప్రభుత్వం నిర్దేశించిన లక్ష్యాల మేరకు మండలాల వారీగా లబ్ధిదారుల ఎంపిక వేగంగా పూర్తి చేయాలన్నారు. అనంతరం గేదెల కొనుగోలు ప్రక్రియ పక్కాగా చేపట్టాలన్నారు. యువతీ యువకుల ఉద్యోగ నియామకాల కొరకు అధికారులు చర్యలు తీసుకోవాలన్నారు. బాపట్ల జిల్లాలో పర్యాటక రంగం అభివృద్ధిపై ప్రణాళికలు రూపొందించి నివేదిక పంపాలని డిపిఓను ఆదేశించారు.
గత ప్రభుత్వంలో తొమ్మిది మందితో కమిటీ వేసి ఇచ్చిన జీవో నెంబర్ ముప్పై ఆరుని వెంటనే అమలు చేయాలని municipal engineering worker Nagaraju demand చేశారు. సమస్యలు పరిష్కరించాలని కోరుతూ మున్సిపల్ కార్యాలయం వద్ద సిఐటియు ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు.
గతంలో పారిశుద్ధ కార్మికులు, ఇంజనీరింగ్ కార్మికులు కలిసి ఉండేవారని, వారిని విడగొట్టి వారికి ఇరవై ఒక్క వేలు వేతనం ఇస్తున్నారని, తమకు మాత్రం పదిహేను వేలు మాత్రమే ఇస్తున్నారన్నారు. అందువలన తమ సమస్యలు వెంటనే పరిష్కరించాలని, లేదంటే ధర్నాను ఉధృతం చేస్తామని అన్నారు. మున్సిపల్ కమిషనర్కు వినతి పత్రం ఇవ్వగానే ఆయన సానుకూలంగా స్పందించి సమస్యలు ప్రభుత్వ దృష్టికి తీసుకువెళ్లామని హామీ ఇచ్చారన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ ఇంజనీరింగ్ వర్కర్స్ తదితరులు పాల్గొన్నారు.
ఇవ్వాలి మున్సిపల్ కార్మికుల కనీస వేతనాలను ఇవ్వాలి. జీవో నెంబర్ థర్టీ మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల వేతనాలను రెగ్యులర్ చేయాలి. మున్సిపల్ కార్మికులను రెగ్యులర్ చేయాలి. మున్సిపల్ కార్మికులను అమలు.
గత ప్రభుత్వంలో తొమ్మిది మందితో కమిటీ వేసి జీవో నెంబరు థర్టీ సిక్స్ని అమలు చేయాలి. ఆ కమిటీ ఇచ్చిన నివేదికను బట్టి మున్సిపల్ కార్మికులు, ఇంతకుముందు పారిశుద్ధ్య కార్మికులు, ఇంజనీరింగ్ కార్మికులు కలిసి ఉండేది, దాన్ని విడగొట్టారు. వాళ్ళకి ఇరవై ఒక్క వెయ్యి తీసుకుంటున్నారు. మమ్మల్ని మాత్రం ఆ పదిహేను దగ్గర ఇంజనీరింగ్ కార్మికుల్ని అడ్డుపెట్టారు.
తొమ్మిది మందితో కమిటీ ఏదైతే వేసారో ఆ కమిటీ ప్రకారం ఆ జీవో నెంబర్ థర్టీ సిక్స్ని అమలు చేసి ఇంజనీరింగ్ కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా జీతాలు పెంచే విధంగా మరి రావాల్సిన బెనిఫిట్స్ ఇచ్చి మా ఇంజనీరింగ్ కార్మికుల యొక్క సమస్యలు పరిష్కరించాల్సిందిగా రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
విద్యార్థుల్లో దాగి ఉన్న ప్రతిభను వెలికి తీసేందుకు సైన్స్ పోటీలు ఉపయోగపడతాయని స్థానిక శాసనసభ్యులు వేగేశననరేంద్ర వర్మ అన్నారు. బాపట్ల పట్టణంలోని మున్సిపల్ హై స్కూల్ ఆవరణలో డిస్టిక్ లెవెల్ సైన్స్ ఫెయిర్ రెండు వేల ఇరవై ఐదు కార్యక్రమాన్ని నిర్వహించారు.
స్కూల్ లెవెల్లో, తర్వాత మండల స్థాయి లెవెల్లో, దాని తర్వాత జిల్లా స్థాయి లెవెలు మరియు రాష్ట్ర స్థాయి మరియు నేషనల్, దేశం మొత్తం కూడా ఎక్కడెక్కడ మేధావులు ఉంటారు, ఎక్కడెక్కడ ఒక రత్నాలు లాంటి మన విద్యార్థులు మనలోనే ఉంటారు. వాళ్ళ రత్నం అని వాళ్ళకు కూడా తెలియదు. అది తెలియజేయాల్సిన బాధ్యత, అది గుర్తించే బాధ్యత కూడా మన ఉపాధ్యాయులుగా అది మన కర్తవ్యం. ఒక మంచి మంచి వ్యక్తుల్ని ఎప్పుడైతే మనం తయారు చేసుకుంటామో మన దేశం, దేశంలో ఉన్న కొన్ని లక్ష్యాలు, నూతన ఆవిష్కరణలు, ఈ ఆవిష్కరణ వలన దేశ ప్రజలకి ఎన్నో ప్రయోజనాలు. ఇంత ముందర అబ్దుల్ కలాం గురించి కానీ, సుబ్బారావు గారి గురించి కానీ, మన అలాగే మన రాష్ట్రంలోనే కాక కాకుండా మన భారతదేశంలోనే మేధావులకి కొరవలేని దేశం అన్నమాట మన దేశం. అందుకని స్కూల్ స్థాయిలోనే ఈ సైన్స్ ఫెయిర్లు అంటూ పెట్టి అటువంటి విద్యార్థుల్ని బయటికి తీసే దిశగా ఆంధ్రప్రదేశ్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ కానివ్వండి, అలాగే వివిధ రాష్ట్రాల్లో ఉన్న వారి వారి ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లు కానివ్వండి, అలాగే కొన్ని ప్రైవేట్ స్కూల్స్ కూడా ఈ సైన్స్ ఫెయిర్లు మంచి మంచి వాళ్ళు బయటికి రావటం, తద్వారా ఏ రాయి రత్నమో, ఏ పిల్లోడు ఎలా మెరుస్తారో, ఎవరు ఏ స్థాయికి వెళ్తారో కూడా మనకు తెలియదండి.
కొన్ని కొంతమంది స్వతహాగానే తెలివితేటలు జెనెటికల్గా పుట్టిన వాళ్ళు కొంతమంది అయితే, కొంతమంది కష్టపడి వాళ్ళని వారిని తీర్చిదిద్దుకోవటంలో డెవలప్ అయ్యి మేధావులుగా ఎదిగిన వాళ్ళు కొంతమంది ఉన్నారు. కానీ వాళ్ళందరికీ కూడా స్కూల్ వ్యవస్థలో ఒక మంచి తరగతి గదిలే మంచి ప్లాట్ఫామ్స్. మన స్కూల్ లెవెల్లో ఉన్న ఈ చిన్న చిన్న ల్యాబ్సే మంచి ప్లాట్ఫామ్స్. బేసిక్గా మన ప్లాస్టిక్ కానీ ఈ ధర్మాకోల్ కానీ ఈ కూడా మనకు ఉపయోగాలే కాకుండా ఈ రోజుల్లో నష్టం కలిగే కలగజేసే అంశాలు అవి వాడకుండా నిషేధించటం, న్యాచురల్గా ఏదైతే భూమికి కానీ భూసారానికి కానీ పనికొస్తాయో రేపు మనం పడేసినా కూడా భూమిలో కుళ్ళిపోయేటట్టుగా మళ్ళీ తిరిగి భూమికి పనికొచ్చేటట్టుగా చేయటం, అటువంటి ఆవిష్కరణలు, అది మెడిసిన్స్ అవ్వచ్చు, ర్యాకెట్ టెక్నాలజీ అవ్వచ్చు, లెన్స్ అవ్వచ్చు, పవర్ అవ్వచ్చు, రేడియో అవ్వచ్చు, టీవీ అవ్వచ్చు, లైట్ అవ్వచ్చు, ట్యూబ్ లైట్ అవ్వచ్చు. ఈరోజు మనం ఏరోప్లేన్ల దగ్గర నుంచి రాకెట్ల దగ్గర నుంచి ఎన్నో టెక్నాలజీలు ప్రపంచవ్యాప్తంగా బయటకు వచ్చినాయి. దానివల్ల ఈరోజు మనందరం ఎంత ఉపయోగించుకుని ముందుకెళ్తున్నామో మనందరికీ తెలుసు. రాబోయే రోజుల్లో రోడ్ల మీద తిరిగిన ట్యాక్సీలాగా గాల్లో ఎగిరే ట్యాక్సీలు కూడా వచ్చేస్తూ ఉన్నాయి. కొన్ని చోట్ల స్టార్ట్ చేశారు. కింద రోడ్డు మీద ట్రాఫిక్లు కాకుండా ఎయిర్ ట్రాఫిక్లు కూడా వచ్చే పరిస్థితి. టెక్నాలజీ అనేది ఎంత స్పీడ్గా అభివృద్ధి అవుతున్నది అంటే ఇప్పుడు లేటెస్ట్గా ఏ ఇంటెలిజెన్సీ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ, మనం తినే ఫుడ్ దగ్గర నుంచి ప్రయాణం చేసిన ఎన్నో రకాల సాధనాల వరకు ఇప్పుడు టెస్లా వాళ్ళు లేటెస్ట్గా వాటర్తో, నీటితో కార్లు నడ నడపడానికి టెక్నాలజీ సృష్టిస్తున్నారంట. అలాగే భారతదేశం నుంచి అమెరికా వెళ్ళడానికి కేవలం రెండు గంటల నుంచి మూడు గంటల్లో అమెరికా వెళ్ళేంత హై స్పీడ్లో రూపాయి ఖర్చు లేకుండా కారు ఎక్కి మనం తిరిగేటట్లుగా కార్లు రాబోతున్నాయి.
మహిళా విద్య కోసం, పీడిత ప్రజల అభ్యున్నతి కోసం జీవితాంతం ధీరోదాత్తంగా పోరాడిన వీర వనిత సావిత్రిబాయి పూలే అని ప్రజాకవి డాక్టర్ ఎస్ శ్రీనివాస్ అన్నారు. సాహితీ భారతి ఆధ్వర్యంలో బాపట్ల జమేదారుపేటలోని సాహితీ భారతి కార్యాలయంలో సావిత్రిబాయి పూలే నూట తొంభై నాలుగవ జయంతి సభ నిర్వహించారు.
నిరుపేద మహిళా విద్య కోసం తహతహలాడి తన జీవితాన్నే విద్య కోసం అర్పించిన సావిత్రిబాయి పూలే మహిళలకు విద్య లేనిదే మనుగడ లేదని అట్టడుగు వర్గాల మహిళలకు విద్య నేర్పి నిరంతరం బాలికా విద్య కోసం శ్రమించిన సావిత్రిబాయి పూలే ధన్యురాలు. ఆ రోజుల్లో విద్య నేర్చుకోవాలంటే మహిళలకి చాలా కష్టంగా ఉండేది. అందువల్ల ఒక ముస్లిం మహిళ ఫాతిమా బేగం వాళ్ళ అన్నయ్య వాళ్ళ ఇంటిని వాళ్ళ తన ఇంటిని విద్యాలయంగా మార్చి అక్కడి వాళ్ళకి చదువు నేర్పారు.
సావిత్రిబాయి పూలే అనగానే ఆమె తొలి ఉపాధ్యాయురాలుగాను, మహిళా అభ్యుదయం కోసం ప్రాకులాడిన ఉద్యమించిన మహిళామణిగా ప్రసిద్ధిగాంచినది. కానీ ఆమె అంతకు మించిన గొప్ప సంఘ సంస్కర్త. పూనా నగరంలో ప్లేగు మహమ్మారి వ్యాధి విజృంభించి గ్రామాలు గ్రామాలే ఊడ్చుకుపోతున్న ఆ రోజుల్లో మరి ఆమె స్వయంగా వారికి దగ్గరుండి సేవ చేసి తన జీవితాన్ని కూడా ఆ సేవలోనే సమర్పణ చేసుకుంది. ప్లేగు వ్యాధికి బలైపోయింది. అంత గొప్ప మహిళామణి.
బాలహత్య ప్రబంధ గృహ అనే ఒక సంస్థను స్థాపించి వితంతువులకి జన్మించిన బాలలను రక్షిస్తూ వచ్చారు. ఈమె గొప్ప రచయిత్రి కూడా. పావన కాశీ సుబోధ రత్నాకర్ అనే గ్రంథాన్ని, కావ్యఫూలే అనే గ్రంథాన్ని కూడా రచించారు. వీరు జన్మించిన జయంతిని పురస్కరించుకొని భారత ప్రభుత్వం మహిళా ఉపాధ్యాయ దినోత్సవంగా ప్రకటించారు.
దేశం అభివృద్ధి చెందాలంటే స్త్రీకి విద్య కావాలని పట్టుబెట్టి మన సావిత్రిబాయి పూలేకి అండగా ఉండి విద్య నేర్పినటువంటి వి- ప్ర- ప్రతి విద్య విద్యార్థిని విద్యార్థి కూడాను చదువుకోవాలని పట్టుబట్టి విద్య నేర్పించింది. ఆమె మొట్టమొదట ఒక సంస్థ, చిన్న సంస్థగా చేర్చి చివరికి యాభై రెండు పాఠశాలల్లో చేర్పించింది.
మహిళా సాధికారతకు ప్రముఖ సంఘ సంస్కర్త సావిత్రిబాయి పూలే పునాదని ప్రాథమిక పాఠశాల ప్రధానోపాధ్యాయులు ఇనకొల్లు పోలీసురావు అన్నారు.
మహిళా ఉపాధ్యాయులకి ఆమె మగుతుము లేని మహారాణిగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆ రోజుల్లో భారతదేశంలో స్త్రీలకు విద్యను అభ్యసించే అవకాశం లేదు. ఆ నేపథ్యంలో సావిత్రిబాయి పూలే గారు మరి మహిళలు కూడా చదవాలి, సమ సమాజ స్థాపనలో మహిళలు కూడా ఉన్నత పాత్ర పోషించాలనే ఉద్దేశంతోనే మొట్టమొదటిసారిగా మహిళా పాఠశాలను స్థాపించి మరి సమాజంలో ఉన్న సాంఘిక దురాచారాలను రూపుమాపడానికి ఆమె ఎంతగానో కృషి చేశారు. ఆమె గురించి ఒక ఆసక్తికరమైన విషయం ఏంటంటే, ఆమె పెళ్ళైన తరువాత తన చదువుని తన భర్త ద్వారా నేర్చుకొని మహిళా పాఠశాలను స్థాపించి మరి అనేక మంది ఈరోజు సమాజంలో మహిళలు భారతదేశంలోనే ఒక ఉన్నతమైన స్థాయిలో ఉన్నారంటే, ఒక ఉన్నతమైన పదవులను అలంకరించారంటే ఆమె యొక్క కృషి ఫలితమే. మరియు ఆ రోజుల్లో స్త్రీలకి మరి ఎక్కువగా అస్పృశ్యత లేక బయటికి వచ్చే అవకాశం లేని రోజులవి. స్త్రీలు కుటుంబంలోనే ఉండాలి, బయటికి రాకూడదు, పురుషులు మాత్రమే చదువుకోవాలి అనే ఒక సాంఘిక దురాచారాన్ని ఆమె రూపుమాపారు. అలాంటి గొప్ప వ్యక్తి సావిత్రిబాయి పూలే. మరి అలాంటి మహనీయులను స్మరించుకోవట ఎంతో ముఖ్యమైనది. ఈరోజు బాలికలందరూ కూడా మనం భారతదేశంలో ఈ విధంగా సమాన అవకాశాలు పొందుతున్నారంటే మరి ఇలాంటి మహనీయుల యొక్క కృషే. అలాంటి మహనీయులను స్మరించి నేటి బాలికలు మరి అలాంటి స్త్రీలను, అలాంటి గొప్ప వ్యక్తులను ఆదర్శంగా తీసుకొని తమ జీవితంలో ఒక ఉన్నతమైన స్థాయికి వెళ్ళాలని ఆకాంక్షిస్తూ మరి అందరూ కూడా సావిత్రిబాయి పూలే యొక్క జయంతి వేడుకలను సందర్భంగా ఆ స్త్రీ యొక్క సమాజంలో సమాన పాత్ర వహించిన ఆమెకి మనం మనపూర్వకంగా ఆమెకి అలాంటి వారిని స్మరించుకోవాలి. అలాంటి చక్కని కార్యక్రమానికి నిర్వహించిన మా మహిళా ఉపాధ్యాయురాలకి మరియు తోటి విద్యార్థిని విద్యార్థులకు పాఠశాల యాజమాన్యము మా ఎస్ఎంసి చైర్మన్ అయిన లక్ష్మీ ప్రియ గారికి అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
బాపట్ల పట్టణంలోని మున్సిపల్ హై స్కూల్లో తొమ్మిదవ తరగతి చదువుతున్న విద్యార్థిని పట్ల మున్నంవారిపాలెంకు చెందిన యువకుడు అసభ్యంగా ప్రవర్తించాడు. అడ్డుకున్న విద్యార్థిని అన్నపై స్వల్ప దాడి చేశాడు. హై స్కూల్ పరిసరాల్లో ఇలాంటి ఘటనలు జరగకుండా పోలీసులు చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని పట్టణ ప్రజలు కోరుతున్నారు. బాపట్ల పట్టణంలోని ఓ వార్డులో ఆర్పీ చేతివాటం అంతా ఇంతా కాదు. తొవ్వితే బావిలో నీరు ఊరినట్లే అవినీతి బయటపడుతుంది. ఓ గ్రూపులోని సభ్యులు కొందరు జిల్లా ఎస్పీని ఆశ్రయించి న్యాయం చెయ్యాలని కోరడంతో అవినీతి వెలుగులోకి వచ్చింది. లేదంటే అంతా గప్చుప్ అయ్యేది. నలభై మూడు వేల రూపాయలు చేతికి ఇచ్చి మూడు వేలు అధికారులకు ఇవ్వాలంటూ ఆర్పీ తీసుకోవటం విశేషం.
రెక్కాడితే కాని డొక్కాడని మహిళలు నేడు రోడ్డెక్కారు. డెబ్బై ఐదు వేల రూపాయలు పది మంది గ్రూపు సభ్యులకు రుణాన్ని మంజూరు చేయించింది. అయితే నలభై మూడు వేలు మాత్రమే వారికి లెక్క చెప్పింది. అందులోంచి మూడు వేల రూపాయలు అధికారులకు ఇవ్వాలంటూ తిరిగి తీసుకుంది అని వారు వాపోతున్నారు. పదకొండు నెలల డబ్బు మాత్రం వారి చేత బ్యాంకులో కట్టించింది. తర్వాత వారికి మాయమాటలు చెప్పి నమ్మించి తాను చెల్లిస్తాను, తమ చేతికి ఇవ్వండి అని ప్రతి నెల వసూలు చేసుకుందని డ్వాక్రా గ్రూపు సభ్యులు లబోదిబోమని వాపోతున్నారు. ఈ పటికైన సంబంధిత అధికారులు తగిన చర్యలు తీసుకొని తమకు న్యాయం చేయకపోతే కుటుంబాలు చిన్న భిన్నమవుతాయని గోడు వెళ్లబుచ్చుకుంటున్నారు. ఎందుకు ఇలా చేశావని అడిగితే కులం పేరుతో దూషిస్తుందని ఆరోపించారు.
సావిత్రిబాయి పూలే జయంతిని మహిళా ఉపాధ్యాయ దినోత్సవంగా ప్రభుత్వం ప్రకటించడం అభినందనీయమని పలువురు మహిళా ఉపాధ్యాయులు కొనియాడారు. ఈ సందర్భంగా సావిత్రిబాయి పూలే గురించి పలువురు మహిళా ఉపాధ్యాయులు ఈ విధంగా పంచుకున్నారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు సుజాత. నేను పిట్లవానిపాలెం హై స్కూల్లో బయాలజీ టీచర్ అండి. ఈరోజు సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా ప్రభుత్వం వారు మనకి ఉపాధ్యాయ దినోత్సవం ప్రకటించడం చాలా సంతోషకరంగా ఉందండి. ఆమె చేసినటువంటి కృషి వల్లే మనందరికీ మనం ఈరోజు ఉపాధ్యాయురాలుగా ఎదగటం అవ్వచ్చు, వివిధ రంగాల్లో మన యొక్క సత్తా చాటుకొని ప్రతి ఒక్క స్త్రీ కూడా ఈరోజు ముందడుగు వేసి ప్రతి ఒక్క రంగంలో అభివృద్ధి సాధిస్తుందనంటే ఆమె అందించినటువంటి కృషి, తన యొక్క తనని మనం ఆదర్శంగా తీసుకొని మనం ఈరోజు సమాజంలో ఒక ఉన్నత స్థాయిలో ఉన్నామండి. దానికి కారణం ఆవిడే. ఒకప్పుడు ఆమె ఉన్నటువంటి పరిస్థితుల్లో నిమ్న స్థాయి, నిమ్న అట్టడుగు వర్గాల్ని ఆధిపత్య ధోరణి ఉన్నటువంటి పరిస్థితుల నుంచి కూడా ఆమె ఎదుర్కొని ఉద్యమాలు నడిపి స్త్రీలని మొట్టమొదటిగా ఎడ్యుకేట్ చేసినటువంటి వ్యక్తి ఆమె. ఆమె ఒక జ్యోతిరావు పూలే భార్యగానే చూసినటువంటి సమాజంలో బ్రతికి కూడా తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని సృష్టించుకొని పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో ఇరవై వరకు ఉచిత విద్యని అభ్యసించే విధంగా విద్యాలయాలు ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత పంతొమ్మిది వందల నలభై తొమ్మిది తర్వాత వీళ్ళిద్దరిని కూడా దేశం నుంచి బహిష్కరించాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడినప్పటికి కూడా అవన్నీ వాళ్ళు తట్టుకొని సమాజానికి స్త్రీలలో ఉన్నటువంటి స్త్రీపై ఉన్నటువంటి ఒక నెగిటివ్ ధోరణిని కంప్లీట్గా మాసిపోయేలాగా చేసి ఆడవారికి ఉన్నత స్థానాన్ని కల్పించినటువంటి గొప్ప వ్యక్తి సావిత్రిబాయి పూలే. ఆమె యొక్క జన్మదినాన్ని ఉపాధ్యాయ దినోత్సవంగా జరుపుకోవాల్సి రావడం చాలా సంతోషకరంగా ఉందండి. లో ఆడవాళ్ళు అన్ని రంగాల్లో ముందడుగులో ఉండటానికి ఆమె అందించినటువంటి కృషి, ఆమె చూపినటువంటి ధైర్య సాహసాలే మనకి ఆదర్శంగా తీసుకుంటూ భవిష్యత్తులో కూడా ప్రతి రంగంలో ఆడవాళ్ళు ముందుకు ముందడుగు వేయాలని కోరుకుంటున్నామండి. అందరికీ ధన్యవాదాలు. ఒకప్పుడు ఆ స్త్రీ బయటికి రావటానికి కానీ ఒకరి ముందు మాట్లాడటానికి కానీ ఎంతో భయపడేటువంటి స్థాయిలో ఉన్నటువంటి మనం అనేది ఈరోజు ఒక పైలట్ నడిపేటువంటి స్థాయికి అవ్వచ్చు, ట్రైన్ నడిపేటువంటి స్థాయికి ఆడవారు ఎదిగారు అని అంటే దానికి కారణం సావిత్రిబాయి పూలే లాంటి వాళ్ళే మనం ఆదర్శం అన్నమాట. వాళ్ళ కృషి వల్లే మనం ఈరోజు ప్రతి ఒక్క రంగంలో కూడా ముందడుగులో ఉండటానికి ఆమె చేసినటువంటి పునాదే ఈరోజు మనకి మూలం. కాబట్టి ఆమెను స్మరించుకుంటూ ఆమె యొక్క జయంతి సందర్భంగా మనకి ఉపాధ్యాయ దినోత్సవం ప్రకటించడం చాలా సంతోషంగా ఉందండి. అందరికీ ధన్యవాదాలు.
జిహెచ్ఎస్ గవర్నమెంట్ హై స్కూల్ పిట్లవానిపాలెంలో చేస్తున్నాము. ఈరోజు మనం జ్యోతిరావు పూలే గారి పూలే గారి జయంతిని మనం ఈరోజు ఉపాధ్యాయ మహిళా దినోత్సవంగా జరుపుకుంటున్నాము. ఈవిడ ఈ ఉపాధ్యాయ దినోత్సవాన్ని జరుపుకోవడానికి ముఖ్య కారణం ఈవిడ చదువు పట్ల, పాఠశాలలు నిర్మించడం పట్ల ఎంతో కృషి చేశారు. మహిళ ముఖ్యంగా మహిళలకి ఆనాటి కాలంలో చదువు పట్ల చ ఎటువంటి ఆసక్తి ఉండేది కాదు. ఆడవాళ్ళని ఇంట్లో నుంచి బయటికి పంపించేవాళ్ళు కాదు. అలాంటి సమయంలో ఈమె తన తొమ్మిదవ ఏటనే జ్యోతిరావు పూలే గారిని వివాహం చేసుకొని ఆయన సహకారంతో ఎంతో ఆయన కూడా ఈమెకు ఎంతో సహకారం అందిస్తూ మహిళలు తప్పనిసరిగా చదువుకోవాలి అని ఈమెను ఎక్కువగా ప్రోత్సహించి చదువు పట్ల ఎక్కువ మక్కువ చూపే విధంగా చేసే ప్రోత్సహించారు.
గ్రామ సభలలో జలజీవన్ కు సంబంధించిన సమాచారంను ఆర్డబ్ల్యూఎస్ అధికారులు ఇవ్వకపోవటం బాధాకరమని ఎంపీటీసీ తాండ్రా సాంబశివరావు అన్నారు.
ఇల్లుకు కూడా రెండున్నర లక్షలు ఇస్తున్నారని చెప్పి ఇప్పుడే సెక్రటరీ గారు చెప్తున్నారు.
కొత్త పంచాయతీ కానీ.
లక్షన్నర కేంద్ర ప్రభుత్వం, లక్ష రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం తరపున రెండున్నర లక్షలు ఇస్తారు.
అవు.
ఎవరైనా కట్టుకునే వాళ్ళు ఉంటే పంచాయతీలో పంచాయతీలో పేర్లు నమోదు చేయించుకుంటే దాన్ని పైకి ఏఈ గారికి మండలంలోకి పంపించి మీ పేర్లు శాంక్షన్ చేపించడానికి ఆస్కారం ఉంటుంది.
మైక్ అనౌన్స్ చేయిస్తాను.
ఇంకోటి లైట్లు వేయటానికి కూడా ప్రపోజల్ పెట్టారు. ఎక్కడ మీకు ఏ మూలన లైట్ వెలగకపోయినా పంచాయతీలు తెలియజేయండి. చక్కగా యువకుడు సెక్రటరీ మంచి చురుకైన యువకుడు రావటం మనకు సంతోషం. ఏ మూలకైనా వచ్చి చేపిస్తే చేస్తారు కాబట్టి లైట్లు ఒకటి చూసుకోండి. ఎన్ఆర్జిఎస్ వర్కులకి ఎవరికైనా ఇంకా జాబ్ కార్డులు సహజంగా మన మనవాడు ఉన్నాడు చేపిస్తారు. ఇంకా ఎవరైనా కొత్తగా మీ కోడళ్ళు కానీ ఎవరైనా కూతుళ్ళు వాళ్ళకి వయసు మేజర్లు అయిపోయి కార్డులు పుట్టించుకోవాలనుకుంటే పని పథకం ఎన్ఆర్జిఎస్ అంటే పని పథకం కార్డులు ఎవరికైనా లేకపోతే అందరికీ పని పని పథకం కింద కార్డులు పుట్టించుకోండి, ఇస్తారు ఖచ్చితంగా. అందులో ఎవరికి ఆపేది ఏమి లేదు. అంతేనా బాయ్? పని పథకం
ఆపేదేం లేదు సార్. కొత్తగా ఎస్టీలు ఆధార్ లేని వాళ్ళకి ఇచ్చి వాళ్ళు కూడా ఎవరైనా ఎలిజిబుల్ ఉంటే ఎస్టీలకు కూడా జాబ్ కార్డులు ఇచ్చి వా- వాళ్ళు చేయగలిగిన.
ఓకే ఓకే అందరికీ పని పథకం కింద ఖచ్చితంగా చేస్తారు. అదేవిధంగా డ్వాక్రాలు, ఎవరు డ్వాక్రాలు ఎక్కడ చూస్తుంది? నువ్వు కదమ్మా. డ్వాక్రాలు కూడా పొదుపు అవి ఉన్నాయమ్మా, డబ్బు పొదుపు డబ్బులు ఇస్తున్నారా?
చూసుకొని కొత్తగా వచ్చిన వాళ్ళకు కూడా గ్రూపులు లేకపోతే అడగండి వచ్చి, మీకు ఒక కొత్తగా ఉన్న వాళ్ళు కూడా గ్రూప్ క్రియేట్ చేసి మీకు కూడా లోన్లు ఇచ్చే అవకాశం ఉంది. ఖచ్చితంగా ఇస్తారు, ఇవ్వాలంతే. ఒక పది మంది మీరు కొత్త వాళ్ళు కలిపి ఎవరైనా పేర్లు లేకపోతే కొత్తగా వచ్చిన కోడళ్ళు కానీ ఎవరైనా ఉంటే వాళ్ళకు కూడా ఒక గ్రూప్ క్రియేట్ చేసి డ్వాక్రాలో నమోదు చేయించుకోండి, అది కూడా ఇబ్బంది ఉండదు. జలజీవన్ మిషన్ గురించి చెప్పాను నేను. ప్రతి మన హక్కు అది. ఇరవై ఐదు లక్షల రూపాయలు మనకి కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది. మనకి ప్రతి ఇంటికి ఇంటి పన్ను కట్టే ప్రతి పౌరుడు కూడా హక్కు మనకి ఉచితంగా ట్యాప్ వేస్తారు, రూపాయి ఇవ్వ అవసరం మీరు. అయితే ఇక్కడ నేను మీ గ్రా గ్రామస్తులందరికీ మన గ్రామస్తులందరికీ నేను ఒకటి రిక్వెస్ట్ చేయదలుచుకున్నాను. మన గ్రామం మనదే, ఇది మనం అభివృద్ధి చేసుకోవాలంటే ఇక్కడ గతంలో చూస్తే మనం కర్లపాలెమో బాపట్లో గుంటూరు వెళ్ళి గంటల గంటలు రోజులు రోజులు మన పనుల కోసం నుంచొని చేపించుకున్న పరిస్థితి మనందరికీ తెలిసిందే, మన ముందే అవన్నీ. ఇప్పుడు వాటన్నిటికి భిన్నంగా ఇక్కడే ఒక సచివాలయం ఏర్పాటు చేసి మన ఊర్లో పదమూడు పద్నాలుగు వందల ఓట్లు, జనాభా చూసుకుంటే ఒక రెండు వేలు ఉంటారు, పెద్దగా ఉండరు. ఓట్లు పదమూడు పద్నాలుగు వందలు ఉన్న జనా జనాభా ఒక రెండు వేలు ఉంటారు. మరి రెండు వేల మందికే ఇక్కడ ఒక పది మంది ఉద్యోగస్తులు ఇచ్చారు మనకి.
పేరలి గ్రామ సర్పంచ్గా గొర్రెముచ్చు వీరయ్యను ఈఓఆర్డి అయినంపూడి శ్రీనివాసరావు ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ కార్యక్రమానికి డిఎల్పిఓ పులి శరత్ బాబు, ఎంపీఓడి అద్దూరి శ్రీనివాసరావు హాజరయ్యారు.
ఓకే.
ఉత్తర్వుల మేరకు మల్లెల వెంకటేశ్వర్లు, మల్లెలు ఆదాం అనే ఈ రెండు పేర్లు ఒకటే అని ధృవీకరణ పత్రం ఎలక్షన్ అధికారికి సమర్పించి ఉండలేదు. కావున వీరిని అనర్హులుగా కోర్టు ప్రకటించినందున దీనిపై జిల్లా కలెక్టర్ బాపట్ల వారు ఇచ్చిన ఉత్తర్వుల మేరకు ప్రస్తుతం సర్పంచి మల్లెల వెంకటేశ్వర్లు వారి స్థానంలో కొత్తగా గొర్రె గొర్రెముచ్చు వీరయ్య వారిని సర్పంచ్గా ఈరోజు ప్రమాణ స్వీకారం చేయించి కలెక్టర్ వారి ఉత్తర్వులను అమలుపరచడమైంది.
వైద్య గ్రంథాల్లో ఉన్న అనేక రహస్యాలను, సాధారణ ప్రజలలో ఉన్న అనేక వైద్య చిట్కాలను ఎక్కడెక్కడ ఉన్న పారంపర్య వైద్యులకు తెలియజేస్తూ వారి ఐక్యత కోసం నిరంతరం కృషి చేస్తున్న వైద్యులు కొలకాని బాబు టాండన్ను బాపట్ల పట్టణంలోని ప్రశాంతి నిలయంలో ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో వైద్య గురువులు నెల్లూరు నుండి ఆనందయ్య, నిర్మల్ నుండి వహీద్ దాలి, ధర్మవరం నుండి నాబీ రసూల్, తిరుపతి నుండి సి రమేష్, గురుభోగ నగర్ పరమేశ్వర్, అనకాపల్లి నుండి ప్రసాద్ సత్యనారాయణ, కర్ణాటక నుండి నారాయణ, తెనాలి నుండి నండూరి నాని తదితరులు పాల్గొన్నారు.
ఆహా.
భగవాన్ న్యూస్ ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. బాపట్ల పట్టణంలో ఓ ఆర్పీ చేతివాటం అధికారులకు ఇవ్వాలంటూ గ్రూపు సభ్యుల వద్ద వేల రూపాయలు ఆర్పీ దోచుకుందని ఆరోపణ. చర్యలు తీసుకోవాలని కోరుతున్న సభ్యులు. మహిళల జీవనోపాధి పెరుగుదలకు అధికారులు చర్యలు తీసుకోవాలి. జిల్లా collector J Venkata Murali. G O number ముప్పై ఆరును వెంటనే అమలు చేయాలి. Municipal engineering worker demand. గ్రామ సభలు జలజీవనకు సంబంధించిన సమాచారం అధికారులకు ఇవ్వకపోవటం బాధాకరం. ఎంపీటీసీ తాండ్రా సాంబశివరావు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మరో బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.